తండ్రి, నజరేయుడైన యేసు నామములో ఇప్పుడున్న సంఘములన్నిటినీ ఐక్యం చేయండి. సహోదర సహోదరీల మధ్య మరియు సేవకులకు సేవకులకు మధ్య, పరిచర్యలకు పరిచర్యలకు మధ్య సమాధానము, ఐక్యత దయచేయండి. ఆశీర్వాదము, శాశ్వత జీవము, ప్రేమ సంఘములో సమృద్ధిగా ఉండునట్లు ఆశీర్వదించండి. యేసయ్య, మీ రాకడ విషయంలో ఉన్న సందేహములను తొలగించండి. రకరకాల బోధలు, భిన్నమైన అభిప్రాయాలు, రాకడ విషయమైన అపోహలు అన్నిటినీ నివృత్తి చేయండి. అంత్యకాలం వరకు, అనగా ఇప్పటి వరకు ముద్రించబడి ఉన్న సంగతులను విప్పండి, మర్మములను బయలుపరచండి. సార్వత్రిక సంఘము ఒకే దర్శనము గురి కలిగి ముందుకు వెళ్ళే కృప దయచేయండి. బూర స్పష్టము కాని ధ్వని ఇస్తే యుద్ధమునకు ఎవరు సిద్ధపడగలరు? ప్రభువా, మీ సేవకులందరూ బూరల వంటి వారే కదా. వారు మీ రాకడ నిమిత్తమై విభిన్న స్వరములను వినిపించడం వలన మీ రాకడ కొరకు ఎలా సిద్ధపడాలో ఎవరికీ తెలియట్లేదు. కావున దయచేసి స్పష్టమైన దర్శనంతో సంఘమును నడిపించుటకు సేవకులకు, దైవజనులకు, ప్రవక్తలకు మీ ఆత్మ ప్రత్యక్షత దయచేయండి. సంఘములన్నింటిలో ఇప్పుడు వాడుకలో ఉన్న తప్పుడు బోధలన్నింటినీ ఖండించండి. ప్రభు, ఆ సంఘం ఎత్తబడుట అనే అంశం విషయంలో స్పష్టత ఇవ్వండి. కొందరేమో రహస్య రాకడ ఉందని, మరియు కొందరు లేదని, సంఘము శ్రమల గుండా వెళ్లాల్సిందేనని చెప్పుచున్నారు. ఇట్టి బోధలు వింటున్న విశ్వాసులు ఏ బోధ నిజమో ఏ బోధ అబద్ధమో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు. మీ రాకడకు సిద్ధపడు విషయంలో స్పష్టమైన మార్గములను బోధించండి. సంఘములన్నింటిలో పనిచేస్తున్న బలహీనపరచు చీకటి శక్తులను పారద్రోలండి. సాతాను ఎవరిని మోసం చేయకుండా, వాని కుయుక్తిలో పడి ఎవరు సత్యమార్గం నుండి వైదొలగకుండా సహాయం చేయండి. ప్రభువా, మీరు మీ గొర్రెలన్నింటినీ ఎరుగుదురు గనుక ఏ గొర్రె కూడా త్రోవ తప్పి తిరగకుండా, తోడేలు చేతిలో పడకుండా కాపాడండి. నజరేయుడైన యేసయ్య, ఈ కడవరి సంఘమును మహిమ ప్రభావముల చేత అలంకరించండి. సమస్త శత్రువులను సంఘము పాదముల క్రిందికి తీసుకురండి. సమస్తమును లోపరుచుకుని ఏలే సామర్థ్యమును సంఘమునకు అనుగ్రహించండి. ఆఖరి శత్రువైన మరణమును లోపరుచుకొని ఏలే సామర్థ్యమును సంఘమునకు దయచేయండి. సంఘములోనున్న ప్రతి ఒక్కరూ మహిమను, ఘనతను, అక్షయతను వెతుకున్నట్లుగా సహాయం చేయండి. ప్రభువా, మీ యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరూ మహిమగల శరీరమును ధరించుకున్నట్లుగా కృప చూపండి. మహిమ శరీరమును ధరించుకుందుమన్న శుభ నిరీక్షణ కలిగి తమ అవయవ అవయవములను నీతికి సాధనములుగా సమర్పించుకొని పాపము ఎంతమాత్రం ఏలనీయకుండా పరిశుద్ధంగా జీవించడానికి శక్తినియండి. నాశనమునకు లోనైన సృష్టి దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు మిగులు ఆశతో ఎదురుచూస్తుంది గనుక సంఘము మీ శక్తిని పొందుకొని సృష్టిని బంధకముల నుండి, నాశనం నుండి విడిపించుటకు కృప చూపండి.
యేసయ్య, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ మీ పోలికలోనికి మార్చబడినట్లు, మిమ్మల్ని గూర్చిన సంపూర్ణ జ్ఞాన వివేచన కలుగునట్లు, మీ సంపూర్ణతలోనికి ప్రవేశించినట్లు, మీ శోధింపశక్యము కాని మహిమ ఐశ్వర్యమును పొందుకున్నట్లు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి మనోనేత్రములను తెరవండి, ఆత్మీయ గుడ్డితనం తొలగించండి. ప్రభువా, సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ సంపూర్ణ జ్ఞానము, ఆత్మ సంబంధమైన వివేకము గలవారై మీ చిత్తమును సంపూర్ణంగా తెలుసుకున్నట్లు, ప్రతి సత్కార్యములలో సఫలులగుచు దేవా మీ మీ విషయమైన జ్ఞానమందు అభివృద్ధి నొందుచు అన్ని విషయంలో మిమ్మల్ని సంతోషపరచునట్లు మరియు మీకు తగినట్లుగా ప్రవర్తించినట్లు సహాయం చేయండి. ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును, దీర్ఘశాంతమును కనుపరుచునట్లు ప్రభువా మీ మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజోవాసుల పరిశుద్ధ స్వాస్థ్యములో పాలువారగుటకు కృప చూపిన తండ్రి నిన్నెల్లప్పుడూ ఘనపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు సహాయం చేయమని బ్రతిమలాడుచున్నాను. తండ్రి, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి విశ్వాసమును ఆఖరి వరకు కాపాడండి. యేసయ్య, మీ రాకడలో మహిమలో మిమ్మల్ని ఎదుర్కొందుమని గొప్ప నిరీక్షణ కలిగి తమ పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తే శక్తి ఇవ్వండి. ఐహిక సంబంధమైన సంగతులను బట్టి ఆత్మీయ విషయములను నిర్లక్ష్యం చేయకుండా సహాయం చేయండి. తండ్రి, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి పరిశుద్ధాత్మ వలన బలపరచబడినట్లుగా యేసయ్య ప్రతి హృదయంలో మీరు విశ్వాసం వల్ల నివసించినట్లుగా మీ మహిమైశ్వర్యము చొప్పున సమృద్ధిగా ప్రతి ఒక్కరూ సమస్తమును పొందుకొనున్నట్లుగా దేవా మీ సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రభా మీ ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని పొడుగు, వెడల్పు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుటకు మరియు జ్ఞానమునకు మించిన మీ ప్రేమ ఎంతో తెలుసుకున్నటకు తగిన శక్తి గలవారు అగునట్లుగా సహాయం చేయండి. ప్రపంచ దేశంలోని ప్రతి రాజ్య అధికారము దేవుని యందు భయభక్తులు కలిగి నీతి న్యాయములను అనుసరించి నడిచేవారు మాత్రమే కలిగి పరిపాలన చేయనట్లుగా సహాయం చేయండి. సాతాను సంబంధమైన అధికారములన్నింటినీ కూలద్రోయండి. ప్రతి దేశము, రాష్ట్రము, గ్రామము యొక్క అధికారులు, పాలకులు కేవలము పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు మాత్రమే యుండునట్లుగా ఆజ్ఞాపించండి. తండ్రి, సంఘంలోని ప్రతి ఒక్కరూ మీ ఉద్దేశములను తెలుసుకొని కాలములను, సమయములను గ్రహించి మీ చిత్తం యొక్క నెరవేర్పు నిమిత్తమై నిరంతరము విసుకక ప్రార్థించుటకు సహాయం చేయండి. సమయోచితమైన జ్ఞానము, ఆత్మ సంబంధమైన వివేకముతో జీవిస్తూ లోకం యొక్క జ్ఞానమును ఆత్మ సంబంధమైన జ్ఞానము ద్వారా శూన్యము చేయనట్లుగా సహాయము చేయండి. యేసయ్యా, మీరు సంఘమునకు శిరస్సు అయి ఉన్నారు గనుక మీ ద్వారా సంఘంలోని ప్రతి ఒక్కరూ శరీరంలో అనగా మీలో చక్కగా అమర్చబడి తమ తమ సామర్థ్యం చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమ యందు క్షేమాభివృద్ధి నందుచు సంఘం అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయండి. అత్యధిక మహిమ గల క్రీస్తు యేసు కడవరి సంఘముగా, అనగా మీ పోలికలో మార్చబడిన సంఘముగా, మీ మహిమను ప్రత్యక్షపరచు సంఘముగా, మీ కృపలో బలవంతులై సాతానును చితకదొక్కు సంఘముగా మరియు సమస్త శత్రువులను పాదపీఠముగా చేసుకొని శత్రువుల మధ్య రాజ్యపాలన చేయు సంఘముగా ఇప్పుడున్న సంఘాన్ని మార్చండి. యేసయ్య, ఈ లోకంలో మీ యందు కలిగి ఉన్న విశ్వాసమునకు ప్రతిఫలముగా వచ్చు శ్రమలను, పరీక్షలను, శోధనలను ఎదుర్కొని అత్యధిక మహిమను పొందు కృపను దయచేయండి.
ప్రతి ఒక్కరిని మీ అందు విశ్వాసం ఉంచుటలో బలవంతులుగా చేయండి. పరిశుద్ధతను కాపాడుకొనుచు తమ తమ ఘటములను మహిమ కొరకు ప్రతిష్ఠించుకున్నట్లుగా సహాయం చేయండి. పాపంలో, సాతాను మోసంలో పడకుండా కాపాడండి. మీ సత్య మార్గములను బోధించండి. యేసయ్య, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ మీ వైపే చూస్తూ మిమ్మల్ని మాదిరిగా పెట్టుకొనొచ్చు, మిమ్మల్ని పోలి నడుస్తూ మీరు చూపిన ప్రేమను, సహనమును, సమర్పణను చూపుచు ఈ లోకంలో మిమ్మల్ని ప్రతిబింబింపజేయవారగునట్లుగా సహాయం చేయండి. తండ్రి, మీ రాజ్యం భూమి మీదకి వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు ఈ భూమి మీదను నెరవేరునుగాక. సంఘము ద్వారా మీ నామము మహిమపరచబడునుగాక. యేసయ్య, ప్రతి సంఘములోని ప్రతి ఒక్కరూ శరీర కార్యములను విసర్జించి ఆత్మ ఫలమును ఫలించినట్లుగా సహాయం చేయండి. శరీరానుసారమైన మనస్సు మరణము గనక ఆత్మానుసారమైన మనస్సు కలిగి జీవము సమాధానమును సమృద్ధిగా పొందుకున్నట్టుకు సహాయం చేయండి. సంఘంలో సమృద్ధి జీవం ఏలునట్లుగా సహాయం చేయండి. మరణమును, క్షయతను బొత్తిగా తొలగించండి. ప్రభువా తండ్రి, సంఘమును త్వరగా లోకము నుండి ప్రత్యేకపరచండి. మీ మహిమను ఉదయింపచేయండి. శక్తిహీనులను దావీదు వంటి వారుగాను, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను, జనుల దృష్టికి దేవుని దూతల వంటి వారుగాను ఉండునట్లుగా ఆశీర్వదించండి. ఈ అంత్యదినంలో ప్రతి ఒక్కరి చెయ్యి పట్టుకొని మేమును మీ యొద్దకు వచ్చేదమని, యేసయ్యను సేవించదమని, ప్రవాహం వలె సంఘమునకు అన్యజనులందరూ వచ్చినట్లుగా విశాలమైన ద్వారములను తెరువమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, మీ ప్రియ కుమారుడును నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.